సంఘటితంగా ముందుకు సాగి మరింత బలోపేతం కావాలని కాపులకు పిలుపునిచ్చారు మున్నూరు కాపు సంఘం ప్రతినిధులు. కరీంనగర్ కాపువాడలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర కార్యదర్శి కొప్పుల అజయ్, ఆర్గనైజింగ్ కార్యదర్శి ఆకుల రమేష్ అభినందన కార్యక్రమం నిర్వహించారు. దీనికి కాపువాడ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొమ్మరాతి రామచంద్రం, ఆకుల యాదయ్య అధ్యక్షతన జరిగిన అభినందన సభకు జిల్లా అధ్యక్షులు బొమ్మరాతి రాధాకృష్ణతో పాటుగా పలువురు ప్రతినిధులు హాజరై మాట్లాడారు. తమ సామాజిక వర్గంలోని నిరుపేదల సంక్షేమం కోసం పలు కార్యక్రమాలు చేపట్టాలని అభిప్రాయపడ్డారు. రాజకీయ, ఆర్థిక, సామాజిక పరంగా బలోపేతం అయ్యేలా కార్యాచరణ చేపట్టాలని రాష్ట్ర ప్రతినిధులకు వారు సూచించారు. కొత్తగా నియామకమైన రాష్ట్ర ప్రతినిధులు కొప్పుల అజయ్, ఆకుల రమేష్లు సామాజిక వర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులు ఒంటెల రత్నాకర్, బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఆది మల్లేశం, తిరుమణి రాజేశం, పసుల చరణ్, కళ్యాణపు ఆగయ్య తదితరులు పాల్గొన్నారు.
కాపువాడలో స్వర్గీయ శ్రీ మా మేనమామ తండ్రి సమానులు వారి యొక్క విగ్రహ కూడా స్థాపన చేయాలని నా యొక్క కోరిక, చిరకాల వాంఛ. అందులో నా ముఖ్య పాత్ర ఉంటుంది. మొదటగా నేను ఒక 5,000 రూపాయలు నేను ఇస్తాను, మిగతా కూడా కలెక్షన్ చేస్తాను, సహకరిస్తాను. మీరు అందరూ సహృదయంగా అందరూ తీర్మానం చేసి కొంచెం రాసుకోండి, ఒకటి పెడతాం ఇక్కడ దయచేసి పెట్టుకుంటూ. ఎందుకంటే మాకు కొంత అక్కడికి వచ్చి మీరు చేసేవరకు కొంచెం బాధాకరమైన విషయం అవుతుంది.
కాపువాడ అయినాకనే మనం అక్కడ పెద్ద కాపు సంఘం ఉన్నది. పెద్ద కాపు సంఘం అసలు ఇది లేదు, అది లేనే లేదు. అది ఏంటంటే మనందరం ఒరిజినల్గా ఇలా ఉన్నాం కాబట్టి ఆయన నడుస్తుంది. దీన్ని ఇప్పుడు ఎన్ని మీటింగ్స్ అవుతున్నాయో, ఎన్ని చేసుకుంటూ పోతుందో దాన్ని కూడా చేయాలి. అది మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్ రెండు మనే రూపాయలు. మనం ఏదైనా డెవలప్ చేయాలి. ఇప్పుడు అనుకోకుండా మనకు 2-3 గవర్నమెంట్లు పోయినాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఎక్కడ పోయినా ఏం పోయినా మనందరం ఏ పార్టీలో ఎన్నున్నా కానీ మన కులంకి, మన సంఘానికి, ఇక్కడ నిధులకు అక్కడ నిధులకు మనం చేసే ప్రయత్నం చేయాలి. మీ అందరూ ఉన్నారు కాబట్టి నేను లెక్చర్ ఇస్తున్నాను అనుకోండి. నేను కూడా త్వరలో ఒక మీటింగ్ పెట్టండి.
ఎంత పెద్ద కెపాసిటీ ఉంటే అంత పెద్ద పోస్టులు అయితే వాళ్ళు కూడా నిష్ణాతులే. ఆయన కాంట్రాక్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జిల్లా అజయ్ గారు రాష్ట్ర నాయకుల్లో ఒకడు కాంట్రాక్టర్ అసోసియేషన్. ఆకుల రమేష్ గారు కూడా కౌన్సిలర్ చేసిండు. వాళ్ళ ఎంప్లాయీస్ దాంట్లో కూడా ఎన్నో పదవులు అలంకరించిండు. అటువంటి వారు ఇవాళ మన మున్నూరు కాపు సంఘానికి సెక్రటరీగా, ఆర్గనైజింగ్ సెక్రటరీ నియమితులైనరు. ఇంకొకటి మనం పాపం ఆ బొమ్మ భాగ్యాన్ని కూడా పిలిచి దానికి కూడా సన్మానం ఉంటే మంచిగా ఉంటుండే. ఆమె కూడా సెక్రటరీ.
కానీ వంజల రత్నాకర్ గారే, అరే నీకు వేరే ప్రోగ్రాంలు అన్నీ చేస్తున్నావు కదా, ఇది కూడా చేస్తే బాగుంటుంది, నీ సేవలు అవసరం ఉంటాయి అని ఎంతో బలవంతంగా నన్ను ఇక్కడ తీసుకొచ్చిండ్రు. ఫస్ట్ నేను భయపడ్డా, ఇప్పుడు భయపడినంతగా ఏం లేదు. నాకు సన్మానం చేయడానికి మీరు వచ్చిందంటే నేను ఎన్నో ప్రోగ్రాంలు చేసిన, కాంట్రాక్టులకు సంబంధించిన కాంట్రాక్టులు సమస్యల మీద కానీ గవర్నమెంట్ కానీ ఎప్పుడు కూడా ఇంత ఆనందం పొందలేదు. మీరు అందరూ నాకు సన్మానానికి వచ్చి సన్మానం చేసినంటే చాలా సంతోషం. ఇక నుంచి ఈ మన సంఘం తరఫున ఎటువంటి సమస్యలు ఉన్నా సామరస్యం కానీ ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతా, నాకు చేతనైన సహాయం చేస్తా, మీ ఎంబడి ఉంటానని నేను తెలుపుకుంటూ.
కీర్తి శేషులైన రామచంద్రం గారు కానివ్వండి, ఆదిరెడ్డి బాబు కానివ్వండి, సత్తన్న కానివ్వండి, నారాయణ కానివ్వండి, వాళ్ళందరూ సంఘం కోసం సేవ చేసినంత వారి వారి బాటలోనే మనం అందరం నడుస్తాము. మనం అందరిలో ఎక్కడన్నా అభిప్రాయ భేదాలు ఉన్నా అభిప్రాయ భేదాలు ఉండవలసిన అవసరం లేదు. అందరికీ ఇక్కడ కూర్చున్న ప్రతి వ్యక్తి అంతో ఇంతో విద్య మీద అవకాశాలు ఉన్నాయి, ఆర్థిక అవకాశాలు కూడా కొంత పెంచుకున్నారు. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు ఉండి ఎవరికి ఏ అవకాశం ఇచ్చినా అవకాశం చేసే అంత వ్యక్తిత్వం ఉన్నోళ్ళే ఇక్కడ మనము ఎవరికి అందరికీ అవకాశం కల్పించాలని కోరుతూ.
ఎందుకు వస్తున్నారు? మన వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి అందరం వస్తే సంతోషంగా ఒక అర్ధ గంట గంట గడుపుకుందాము, మన కాపువాడ ట్రస్ట్ అని చెప్పి వస్తారు. వచ్చినప్పుడు కొంచెం విలువ ఇస్తే బాగుంటుందని చెప్పి నా ఆలోచన మీకు వెలిబుచ్చుకుంటున్నాను. ఇంకోటి, ఇప్పుడు ఉన్నటువంటి సభా వేదిక ఉన్నటువంటి మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. నేను ఇలా కుల సంఘాల బీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొనసాగుతున్నాను కాబట్టి మాకు ఇంత గౌరవిస్తే బాగుంటుందని చెప్పి మీకు కూర్చున్న సభా వేదిక మీద కూర్చున్న వాళ్ళందరికీ తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.